ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి చిరునామా త్వరలో మారబోతోంది. గత పదేళ్లుగా లింగమేనని అతిథి గృహంలో ఉంటున్న చంద్రబాబు అమరావతిలో సొంత ఇంటి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా అమరావతి పరిధిలోని వెలగపూడి రెవెన్యూ పరిధిలో E-6 రోడ్డుకు ఆనుకుని సుమారు 5 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇది రిటర్నబుల్ ప్లాట్ల కింద ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు రైతుల నుంచి తీసుకున్నది. రైతులకిప్పటికే ఆ స్థల ఖరీదుకు సంబంధించిన మొత్తం చెల్లించినట్లు తెలుస్తోంది. ప్రతిపాదిత రాజధాని అమరావతిలో ఇటువంటి స్థలం చాలా అరుదుగా దొరికే అవకాశం ఉంటుంది. చంద్రబాబు కొనుగోలు చేసిన ఈ స్థలానికి 4 వైపులా రోడ్లు ఉన్నాయి. ఇది రాజధాని అభివృద్ధి కోసం ఏర్పాటు చేస్తున్న సీడ్ యాక్సెస్ రోడ్డుకు సమీపంలో ఉంటుంది. ఈ స్థలానికి చుట్టుపక్కల గెజిటెడ్ అధికారుల నివాసాలు, ఎన్జీఓ కాంప్లెక్స్, జడ్జీల ఇళ్ల సముదాయం, తాత్కాలిక high court, VIT, Amaravati government complex వంటి కీలక భవనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ ప్రాంతం రాబోయే రోజుల్లో రాజధానిలో అత్యంత ప్రాధాన్యత గల ప్రాంతంగా మారే అవకాశం ఉంది. చంద్రబాబు ఈ 5 ఎకరాల స్థలంలో ఒక భాగంలో తన సొంత నివాసాన్ని నిర్మించుకోనున్నారు. ఇది ఆయన వ్యక్తిగత అవసరాలకే కాకుండా అధికార కార్యక్రమాలకు కూడా ఉపయోగపడేలా ప్లాన్ చేశారు. మిగిలిన స్థలాన్ని గార్డెనింగ్, సెక్యూరిటీ సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగ్ వంటి అవసరాల కోసం వినియోగించనున్నట్లు సమాచారం. అమరావతిలో నివాసం లేదని చంద్రబాబుపై వచ్చిన విమర్శలు ఇక ముగియనున్నాయి.